Praise Lord. దేవుని నామానికి ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ఈరోజు ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో, క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడును. క్రీస్తు యేసు యొక్క మహిమలో మాత్రమే దేవుడు మన అవసరాలను తీర్చగలడు. ఈ లోకంలో అవసరము లేనటువంటి మనిషి అయితే ఎవరు ఉండుండరు. ప్రతి వానికి ఏదో ఒక అవసరం. కొంతమందికి ఆరోగ్యం అవసరం, కొంతమందికి స్థలం అవసరం, కొంతమందికి గృహం అవసరం, కొంతమందికి ఉద్యోగం అవసరం, కొంతమందికి ప్రమోషన్ అవసరం, కొంతమందికి ఏవైతే వనరులు లేవో ఆ వనరులన్నీ కూడా అవసరం. కనుక ఏం అవసరం ఉందో, అది చిన్నదైనా పెద్దదైనా, ఆర్థికపరమైందైనా ఆత్మీయపరమైందైనా, ఆయన అంటున్నాడు అది నా మహిమలో తీరుస్తాను అంటున్నాడు. ఎప్పుడైతే మనం క్రీస్తు మహిమలో ఉంటామో మనకి ఉన్నటువంటి ప్రతి అవసరం కూడా ఆయన మనల్ని తీరుస్తాడు. అప్పుల సమస్యల నుంచి విడుదల పొందుతాం, వ్యాధి నుంచి విడుదల పొందుతాం, నిరుత్సాహ స్థితి నుంచి విడుదల పొందుతాం. ఎందుకంటే మానవునికి మనశ్శాంతి కావాలి, అది అవసరం. సమాధానం కావాలి, అవసరం. నెమ్మది కావాలి, అవసరం. ఇవన్నీ అవసరం కనుక ఆయన మహిమలో మాత్రమే దేవుడు తీరుస్తాడు. ఒకరోజు దైవజనుడు ఎలీషా దగ్గరికి ఒక ఆమె వెళ్ళి మొరపెడుతుంది, అయ్యా నా యొక్క పెనిమిటి చనిపోయాడు, అతడు ఎంత భయభక్తులు కలిగిన వాడు నీకు తెలుసు, ఇప్పుడు అప్పుల వాడు వచ్చిన ఇద్దరు పిల్లలు తీసుకెళ్ళిపోతాడని చెప్పినప్పుడు ఆ దైవజనుడు అంటున్నాడు, నీ ఇంట్లో ఏముందమ్మని అడిగాడు. నా ఇంట్లో నూనె కుండ తప్ప మరి ఏది లేదయ్యా అని చెప్పింది. సో ఆ నూనె కొంచెమే ఉంది వారింట్లో. వారికైతే అవసరం చాలా పెద్దది. ఆ అవసరం తీర్చడానికి కావలసినటువంటి రిసోర్సెస్ వనరులు లేవు. ఆ కొంచెము నూనెను సమృద్ధిగా ప్రతి పాత్రలో వేశాడు ఎలీషా ప్రవక్త. ప్రతి పాత్రలో వేయగా మరి ఆ పాత్రలని నూనె చేత నింపబడ్డాయి. తన భర్త బ్రతుకునేటప్పుడు చేసిన అప్పులు, తాను చేసిన అప్పులు, తన పిల్లలు ఒక బానిస బ్రతుకు బ్రతకకుండా దైవజనుని మాట ద్వారా, ప్రార్థన ద్వారా ప్రతి అవసరం తీర్చబడ్డది. అలాగే గమనించు ప్రియులారా, నీకున్న కొంచెం దాంట్లో నుంచి దేవుడు సమృద్ధిని ఇస్తాడు. క్రీస్తు యేసు మహిమలో నీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. బిడ్డల విషయం గురించి బాధపడుతున్నావు, భర్త గురించి, భార్య గురించి బాధపడుతున్నావు, వ్యాపారం గురించి, ఉద్యోగం గురించి బాధపడుతున్నావు, అనేక పర్యాయములు చాలా అవసరాలు అలా ఉండిపోయి తీరకుండా. కానీ ఈరోజు నమ్ము, విశ్వాసం ఉంచు, అతని మహిమైశ్వర్య చెప్పులో ప్రతి అవసరం ప్రభు తీరుస్తాడు. నీ అవసరాలన్నీ తీర్చే దేవుడిని నమ్ముకున్నావు గనుక భయపడకు, దిగులు పడకు. ఈ వాగ్దానం నీ జీవితంలో దేవుడు నెరవేర్చి దినమంతా నిన్ను కాపాడి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.